Praise the Lord. దేవుని వాక్యం చదువుదాం. అందరు లేఖనాలు చూడండి. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి చదువుదాం. మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరి రాతు బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, వారు వాటిని అంచులు మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా, వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయెను, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసం ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. యోహాను సువార్త యేసు యొక్క దైవత్వాన్ని తెలియజేసే సువార్త. అంటే యేసు యొక్క జీవాన్ని గురించి మనం ఎక్కువగా చదువుతాం. ఈ సువార్తలో యేసు ప్రభు సుమారుగా పన్నెండు అద్భుత కార్యాలు చేశాడు. ఈ అద్భుతాలు మిగిలినటువంటి సువార్తికులు రాయలా. అయితే ఈ అద్భుతాలని యోహాను సూచక క్రియ అంటాడు. అద్భుతం అనే పదం ఉపయోగించలా యోహాను. అన్ని చోట్ల అదే మాట ఉపయోగించబడుతుంది. చూడండి పదకొండవ వచనం, మొదటి సూచిక క్రియను చేసి. ఇది సూచక క్రియ అంటే ఆయన ఎవరో లోకానికి తెలియజేయటానికి ఆయన చేసిన అద్భుతం, అది సూచక క్రియ. ఆయన ఎవరు, ఆయన అసలు ఎందుకు చేశాడు? తన మహిమను కనపరచటానికి. ఏంటి ఆయన మహిమ అంటే, తాను దైవత్వము కలిగినటువంటి వ్యక్తి, దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి వ్యక్తిని అనే సంగతి తెలియజేయటానికి ఈ సూచక్రియలు చేశాడు. ఆ సూచక్రియలో మొదటి సూచక్రియ వివాహం. మంచిది, పెళ్ళి అనగానే సంతోషం. ఇంతకు అసలు పెళ్ళి అంటే అర్థమేంటి? What is marriage? మానవ జీవితాన్ని కాపాడుకోవటం, లేక మానవ జీవితాన్ని కొనసాగించడం. ఇప్పుడు మాకు పెళ్ళయింది కాబట్టి నాకు పిల్లలు పుట్టారు. నేను చచ్చిపోయినా నా జీవితం కొనసాగుతుంది. ఎందుకని? ఏం జరిగింది? పెళ్ళయింది. అదే కదా. మా నాన్న ఇంకా జీవించేవన్నాడు, ఎక్కడా? ఇదిగో. మా తాత ఇంకా జీవించే ఉన్నాడు, ఎక్కడా? ఇండివిజువల్గా తీసుకుంటే వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ వారి యొక్క జీవము నాలో కొనసాగుతూ ఉన్నది. So marriage is a continuation of human life or a maintaining a human life. ఇక్కడ ఒక విందు జరిగింది. ఏంటా విందు? వివాహ విందు. అన్ని విందులు ఒకటి కాదు. వివాహ విందు రోజున మనం ఎలా పెడతాం భోజనం? సంతోషంగా పెడతాం. తినండి, ఎంత తింటారో అంతే కదా. వివాహం అనేది ఆనందం కొరకు. The feast అనేది సంతోషించడం. ఏం సంతోషించాలంటే the human life. అయితే ఇక్కడ ఒక కొరత ఏర్పడింది. ఏంటా కొరత? ద్రాక్షారసం అయిపోయింది. ఈ ద్రాక్షారసము మానవ జీవానికి సూచనగా ఉన్నది. The natural life. ఇప్పుడు ద్రాక్షార ద్రాక్షారసము ఎంత రుచిగా ఉంటుంది కదా. ద్రాక్షకాయల్లో నుంచి రసం వస్తుంది. ద్రాక్షకాయలు చెట్టు నుంచి వచ్చిన చెట్టు భూమిలో నుంచి నీటిని తీసుకుని ద్రాక్ష రసంగా is a natural life. అది అయిపోయింది. ఈ న్యాచురల్ లైఫ్ దేనికి గుర్తు అంటే మానవ జీవితానికి గుర్తు, మన జీవితానికి గుర్తు. మన జీవితము క్షీణించిపోయే జీవితం. ఎంతమంది నమ్ముతున్నారు కదా? చాలామంది అంటున్నారు, మీకేంటి అయ్యగారు చేతికి దెబ్బ తగిలింది అన్నారు కొంతమంది. నాకేంటేంటమ్మా, నేను మనిషినేగా, అయినా సరే ఎట్లా సార్ మీకు మీకు తగలకూడదు. ఎందుకు తగలదు? యేసు ప్రభుకే దెబ్బలు తగిలినాయి. యేసు ప్రభునే కొరడలతో కొట్టారు, కొడితే తగిలినాయి ఆయనకి. We are human. మన జీవం ఏ పాటిది అని బైబిల్లో ఉంది. కాబట్టి మన జీవం క్షీణించిపోయే జీవం, అది శాశ్వత జీవము కాదు. అందువల్లనే మన కుటుంబాల్లో సమస్యలు ఉన్నాయి.
క్షీణత ఎప్పుడు ఏర్పడుతుంది? మరణం మన మీదకు వచ్చినప్పుడు. అవును, మరణం మన మీద అటాక్ చేస్తుంది. అయితే మానవులు మనం మనకి క్షీణత కలుగుతుంది. మన జీవము బలహీనమైనటువంటి జీవం. కుటుంబ జీవితాలు ఎందుకు క్షీణతలో ఉన్నాయంటే మరణము మన మీద దాడి చేస్తుంది. అసలు మన మీద మరణము దాడి చేయటానికి కారణం అసలు మనం ఆల్రెడీ మరణావస్థలో ఉన్నాము. మానవుడు మరణావస్థలో ఉన్నాడు. అయితే యేసయ్య ఇక్కడ ఒక అద్భుత కార్యాన్ని చేశాడు. ఏంటి అద్భుతం? ద్రాక్షారసం అయిపోయింది. యేసయ్య బాణలు ఉన్నాయి, అక్కడ ఆరు బాణలు ఉన్నాయి. ఎన్ని బాణలు చూడండి అక్కడ, ఆరో వచనం. యూదుల శుద్ధీకరణాచారం ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు. ఏంటి రెండేసి మూడేసి? ఇక్కడ తేడా ఏంటంటే ఒక బాణలో రెండు తూములే పడతాయి, ఒక బాణలో మూడు తూములు పడతాయి. అంటే మనం అందరం కూడా ఒకే రకమైనటువంటి వారం కాదు. ఈ ఆరు బాణలు మానవునికి చూసిరా, ఎందుకంటే మానవుడు ఆరవ దినాన్ని సృష్టించబడ్డాడు. దేవుడు అన్నాడు, ఈ బాణలు యేసయ్య అన్నాడు, బాణలు నీళ్లతో నింపండి. నీళ్లతో నింపేశారు. ఈ నీరు మరణానికి సాదృశ్యంగా ఉంది. బైబిల్లో నీరుకి రెండు సాదృశ్యాలు ఉన్నాయి. ఒకటి జీవము, రెండవది మరణం. సముద్రము మరణానికి సూచన, నది జీవానికి సూచన బైబిల్లో. సో ఇక్కడ వాస్తవంగా ఏం జరిగిందంటే, ప్రభువు ఆ బాణలను నీళ్లతో నింపమన్నాడు. మానవులందరూ కూడా మరణముతో నింపబడి ఉన్నారు. ఈ మరణకరమైన పరిస్థితిని యేసయ్య జీవకరమైన పరిస్థితిగా మార్చేశాడు. హల్లెలూయా. ఆ నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. ఈ రోజున మన వ్యక్తిగత జీవితాల్లో మరణం ఉంది, కుటుంబ జీవితంలో మరణం ఉంది. ఈ మరణాన్ని జీవముగా మార్చగలిగిన ఏకైక వ్యక్తి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఆ నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చాడు. ఎలా మార్చాడు? అది ఉదయకాలం మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇలాగ మారటానికి మూడు కారణాలు ఈ బైబిల్లో ఉన్నాయి. ఒక కారణం, మొట్టమొదటి కారణం చూద్దాం ఇప్పుడు. నీ జీవితం ఈరోజున ఎలా ఉన్నా? మరణంగా ఉందా? పరిస్థితులు దారుణంగా ఉన్నాయా? కుటుంబ జీవితం ఆనందం లేదా? అవును కదా. వివాహం అనేది మెయింటైనింగ్ ఏ హ్యూమన్ లైఫ్. మనం వాస్తవంగా మన జీవాన్ని కాపాడుకుంటున్నాం, కానీ అది మరణంతో నింపబడింది. వెడ్డింగ్ ఫీస్ట్ అనేది వివాహ విందు, ఎంజాయ్మెంట్. వేరేది ఎంజాయ్మెంట్. మీరు చెప్పండి, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, నేను గమనించింది ఏంటంటే మాకు శాంతి లేదు, సమాధానం లేదయ్యా. ఏంటంటే భార్య భర్త మీద చెప్పింది, భర్త భార్య మీద చెబుతాడు. అసలు కారణం ఏంటి? జీవము లేకపోవటం.
మన జీవితంలో జీవాన్ని ఇవ్వగలిగేటువంటి ఏకైక వ్యక్తి యేసు ఒక్కడే. ఆయనే జీవాధిపతి. ఆయన ఒక్కడే మరణ స్థితిని జీవముగా మార్చగలిగినటువంటి వాడు, మరణావస్థను జీవముగా మార్చగలిగినటువంటి వాడు, శ్రమలో ఉన్న జీవితాన్ని ఫలభరితం చేయగలిగినటువంటి వాడు మన ప్రభు అయిన యేసు. అది ఈ కానా వివాహంలో మనం చూస్తున్నాం. వాస్తవంగా యేసయ్య చేసిన అద్భుతాల్లో సూచక్రియలు మొదటి సూచక్రియ అని ఉంది. ఇంతగా ఆయన చేసిన సూచక్రియలు మొదటి సూచక్రియ అని ఎందుకన్నాడంటే, యేసయ్య పన్నెండు జీవపు కార్యాలు చేశాడు. ఏం కార్యాలు? జీవపు కార్యాలు. అంటే ఈ అద్భుతాలు జీవానికి సంబంధించిన అద్భుతాలు, మామూలు అద్భుతాలు కాదు. వాటిల్లో మొట్టమొదటి అద్భుతం ఎక్కడ చేశాడంటే వివాహములో చేశాడు, భార్యాభర్తల మధ్య చేశాడు, కుటుంబంలో చేశాడు. కాబట్టి ఈ రోజున దేవుడు నీ కుటుంబంలో అద్భుతం చే ఎలా చేస్తాడు? మూడు విషయాలు. ఒకటి, రెండవ వచనం చూడండి, యేసు తల్లి అక్కడ ఉండెను. రెండో భాగం, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ఈ రెండింటికి తేడా ఉంది. యేసు తల్లి ఆల్రెడీ అక్కడ ఎందుకు ఉందంటే బంధువు అయి ఉంటుంది కదా. యేసు ప్రభు పిలవకుండా వెళ్ళడు. యేసయ్యనైతే పిలిచారు. ఎందుకు పిలిచారు? ఈయన బోధకుడు, ఈయనకు శిష్యులు ఉన్నారు, ఆయన బోధ చేస్తూ సంచారం చేస్తూ ఉన్నాడు. యేసయ్యను వాళ్ళు కావాలని పిలిచారు. ఆ యేసు పిలవటాన్ని బట్టి అక్కడికి వెళ్ళాడు. నీ జీవితంలో అద్భుతం జరగాలంటే నీ సమస్యలోనికి యేసుని పిలవాలి. బైబిల్లో ప్రతి మాట చాలా ప్రాముఖ్యమైంది. యేసు తల్లిని పిలిచారని లేదు బైబిల్లో. ఏముంది? యేసు తల్లి అక్కడ ఉండేను. కొన్నిసార్లు మీరు నన్ను పెళ్ళికి పిలుస్తారు, లేదా మా పేరు పెట్టడానికి పిలుస్తారు, లేదా గృహప్రవేశానికి పిలుస్తారు. నేను అక్కడికి వచ్చి చూసేసరికి ఆల్రెడీ అక్కడ కొంతమంది ఉంటారు కదా. ఏంటయ్యా నువ్వు ఇక్కడ ఉన్నావంటే మా బంధువు అండి అంటారండి, మా బంధువు. కాబట్టి యేసు తల్లి ఏమో అక్కడికి వెళ్ళింది, అక్కడ ఉండేనని ఉందా? యేసు తల్లిని పిలిచారని లేదు, కానీ యేసుని పిలిచారు. ఇక్కడ ఏం చెబుతున్నాడు పరిశుద్ధాత్ముడు అంటే, యేసయ్యను మన ప్రతి సమస్యలోనికి పిలవాలి, ప్రతి కార్యంలోనికి పిలవాలి, నీ వ్యక్తిగత జీవితంలోనికి పిలవాలి, ముఖ్యంగా వివాహంలోనికి పిలవాలి. దేంట్లోకండి? యేసుని మనం పిలవాలి. రెండవది, నాలుగో వచనంలో, మూడవ వచనం, ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, వాళ్ళకి ద్రాక్షారసం రాక లేకపోతే యేసయ్య ఏమైనా కొని పెడతాడా?
ఏంటి ఉద్దేశం అసలు? వెంటనే యేసయ్య అన్నాడు, అమ్మా నాతో నీకేమి పని? ఇక్కడ అమ్మా నాతో నీకేమి పని అని ఎందుకన్నాడంటే, నువ్వెందుకు నాతో చెబుతున్నావు అట్లా కదా ఉద్దేశం. నా సమయం ఇంకా రాలేదు కాబట్టి ఇప్పుడు నేనేమీ చేయలేను. ఏంటి ఆ సమయం అంటే పరలోకపు తండ్రి చెప్పాలి. ఆ మాట అనగానే తల్లి ఊరుకోవాలి కదా, ఊరుకోలే. ఏం చేసింది? ఐదవ వచనం, ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడి. ఇంతకీ ఈమె గురేంటి? ద్రాక్షారసం అయిపోయింది, నా కుమారుడు ద్రాక్షారసాన్ని ఇవ్వగలడు, ఆయన ఎలా ఇస్తాడో నాకు తెలీదు, ఈయన ఒక అద్భుతం చేస్తాడు, ఆయన అద్భుతం చేస్తాడని ఈమెకి ఎలా తెలుసు? ఏ మనిషి అయినా అద్భుతం చేయగలడా? పెళ్ళిలో ద్రాక్షారసం అయిపోతే ఏం చేస్తారు? ఎక్కడి నుంచి తెచ్చివ్వగలడు ఈయన? ఈమె ఉద్దేశం ఏంటంటే యేసు అద్భుతం చేయగలడు, యేసు ఎవరో తల్లికి తెలుసు, ఆయన దైవత్వం కలిగినటువంటి వాడు. అంటే ఇక్కడ రెండవ అద్భుతం ఎలా జరిగిందంటే తల్లి యొక్క విశ్వాసం. ఏమి విశ్వాసం ఉంది ఆమెకి? నా కుమారుడు దైవత్వము కలిగిన వాడు. ఆమెకు తెలుసు కదా, గబ్రియేలు దేవదూత వచ్చి సర్వోన్నతుడైన దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్మును, అప్పుడు నువ్వు గర్భవతి అవుతావు, కుమారుని కంటావు, ఆ కుమారునికి యేసు అనే పేరు పెడతావు, ఆయన పరిశుద్ధుడై అని ఉంటుంది. ఆయన పరిశుద్ధుడు, నువ్వు కనబోయేటువంటి కుమారుడు ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు దేవుడు నీ గర్భాన్ని పుట్టబోతున్నాడు. పుట్టినటువంటి వాడు దేవుని కుమారుడు అనే సంగతి యేసు మరి మరియకి తెలుసు, యేసు తల్లికి తెలుసు. ఆ విశ్వాసాన్ని ఆమె కోల్పోలేదు. నువ్వు నమ్మినటువంటి దేవుడు శక్తివంతుడని నీకు తెలుసా? ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు శక్తివంతుడు అని నేను నమ్మకపోతే ఇంతవరకు దేవుని కార్యాలు చేసేవాడిని కాదు. మొన్న ఒక ఆయన అన్నారు, అన్నా ఈ బిల్డింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, బాగా కట్టించారు అన్నాడు. నేను కట్టించడం కాదు, నేను కమిటీ, ముఖ్యంగా దేవుడు చేశాడు. ఆయన దృష్టిలో ఇది స్వల్పమైంది, ఆయన ఇంకా ఏం చేయబోతున్నాడో అంతే కదా. ఇంత చేసిన వాడు ఇక మీద చేయడం అయిపోయింది నా పని, నీ పని అయిపోయింది అనుకుంటున్నావా? అయిపోలే. ఇప్పటి వరకు దేవుడు చేసింది నీ జీవితంలో ఏంటి?
స్వల్పం. దావీదు అదే అంటాడు, దేవా మానవ దృష్టిలో ఇది ఘనమైనది, కానీ నా జీవితంలో నువ్వు చేసింది ఇప్పటి వరకు స్వల్పమైనది, అది నీ దృష్టిలో కొంచెముగాను. అవును, ఆయన దృష్టిలో కొంచెమే అని దావీదు ఎందుకన్నాడు ఆ మాట? నాతో నా జీవితం అంతం కాదు, నాకు బిడ్డలు ఉన్నారు, నా కుమారుడు నీ నీ సింహాసనం మీద ఆసీనుడు అవుతాడని నువ్వు చెబుతూ ఉన్నావు, అది కూడా నీ దృష్టిలో స్వల్పమైంది. నువ్వు ఘనకార్యాలు చేయగలిగిన వాడవు, ఎందుకంటే నీవు దేవుడవు. ఎవరైనా దేవుడు కాబట్టి మనం దేవుడు కలిగినటువంటి బిడలం, జీవము కలిగిన దేవుడిని కలిగినటువంటి వారు. శ్రమలు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి. ఆపదలు వస్తాయా? వస్తాయి. ఇబ్బందులు పాలవుతామా? కొన్నిసార్లు అవుతాం. మనల్ని ఎవరైనా మోసం చేస్తారా? చేస్తారు, చేయరా? కానీ వీటన్నిటి నుండి దేవుడు తప్పించడమే కాకుండా వాటిని మనం అధిగమించి ముందుకు సాగిపోనట్లుగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇది నమ్మాలి నువ్వు. కానీ నీ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. నువ్వు నమ్మిన దేవుని చేతిలో ఉంది. ఆయనకి మరణం లేదు, ఆయన సజీవుడు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆ విశ్వాసం నీలో ఉండాలి. ఈనాడు చాలామంది నమ్మి ప్రజల్ని వెంబడిస్తున్నారు, ఆయా చోట్లకి వెళ్తున్నారు. ఫలమేమొస్తుందంటే మరణం. నువ్వు దైవికమైన కాని దాన్ని దేన్ని వెంబడించినా వచ్చేది మరణం. దేవుని యందు విశ్వాసం కలిగి ఉండేది శ్రమ ఉంటుంది, ఆ శ్రమలో నుంచి వచ్చేది జీవం, విశ్వాసంలో నుండి వచ్చేది ఆశీర్వాదం. కాబట్టి ఈ తల్లి ఏమందంటే, ఈయన ఏం చేస్తాడో తెలీదు, ద్రాక్షారసం అయిపోయింది. కానీ తల్లికి ఒక విశ్వాసం ఉంది, నా కుమారుడు దేవుని కుమారుడు కదా, సాక్షాత్తు దేవుడే కదా, ఈయన చేస్తాడు. ఆ విశ్వాసంతో ఏమందంటే పరిచారకులు పిలిచింది, మీరు ఇటు రండి, ఆయన చెప్పేది చేయండి, ఇంకా మారు మాట్లాడకుండా చేయండి. ఎలా ఏం చేస్తాడమ్మా నాకు తెలియదు, కానీ ఆయన ఏదో చెబుతాడు, ఆయన చెప్పేది మీరు చేస్తారు, అద్భుతం జరుగుతుంది. కాబట్టి మనందరి జీవితాల్లో నేర్చుకోవాల్సింది, ముఖ్యంగా భార్యాభర్తలు నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు చెప్పేది చేయాలి. ఆయన స్వరాన్ని వినండి, ఆయన మీద నమ్మకం ఉంచండి. మనుషులు పరిస్థితిని మారుస్తాడని నేను నమ్మలే నమ్మను. నా పరిస్థితిని ఎవరు మార్చలేరు, నా దేవుడు తప్ప. నా దేవుడు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు. దేవుడు కార్యాలు గంభీరమైనవి, ఆయన ఖచ్చితంగా కార్యాలు చేయగలిగినటువంటి వాడు. ఎందుకంటే నేను నమ్మిన దేవుడు సజీవుడు, మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన మాట ఇచ్చి తప్పటానికి నరుడు కాడు. ఆయన దేవుడు, జీవము కలిగిన దేవుడు.
కనుక ఆ దేవుడే నా కుటుంబాన్ని సరిచేయగలడు, నా బిడ్డలను దీవించగలడు, సంతానం లేని మాకు సంతానాన్ని ఇవ్వగలడు, నా జీవితాన్ని ఫలభరితంగా చేయగలడని విశ్వాసం ఉండాలి. పరిస్థితులేమో అనుకూలంగా ఉండవు, ప్రతికూలంగా ఉంటాయి, ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ విశ్వాసం ఏమంటుందంటే భయపడద్దు, ముందుకు సాగు అంట. అది రెండవది. మరణాన్ని యేసయ్య జీవము ఎలా మార్చాడంటే, ఒకటి ఆయన్ని పిలిచారు, తల్లి ఆయన్ని నమ్మింది. మూడవది యేసయ్య అన్నాడు, ఏడవ వచనం, ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. ఎంతవరకు నింపారండి? అంటే మానవ జీవితం వాస్తవంగా మరణముతో నిండి ఉంది. ఇది ఈ నీరు జీవానికి సూచన కాదు, మరణానికే సూచన. అది మానవ కుండలు మరణంతో నిండి ఉన్నాయి, నింపేశారు. యేసయ్య అన్నాడు, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఎవరు వీరు? పరిచారకులు. ఇప్పుడు నీళ్లతో నింపింది వాళ్ళేగా. ఆ నీళ్ళు ఎక్కడ తెచ్చారు? బావిలో నుంచి తెచ్చారు. ఎక్కడి నుంచి తెచ్చారు? బావిలో తెచ్చి నిండా నింపారు. యేసయ్య అన్నాడు, తీసుకెళ్ళండి అన్నాడు. ఏం ప్రభా, తీసుకుని ఎవరికి ఇవ్వాలి? విందు ప్రధానికి ఇవ్వండి. విందు ప్రధాని తాగాడు. తాగితే చాలా మధురంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి తెచ్చారయ్యా అన్నాడు. ఆ కుండల్లో నుంచి తెచ్చామన్నాడు. ఈ పరిచారకులు ఆశ్చర్యపోయారు. అయితే అద్భుతం ఎక్కడ జరిగిందంటే పరిచారకుల యొక్క విధేయత. ఇక్కడ విధేయత. మనందరి జీవితంలో అద్భుతాలు ఎప్పుడు జరుగుతాయి అంటే ఆయనకి విధేయత చూపి. మనకు అర్థం కావు కొన్ని దేవుని కార్యాలు. దేవుడు ఏం చేస్తాడో మనకు అర్థం కాదు. నా వ్యక్తిగత జీవితంలో నేను చెబుతున్నాను, నేను అనంతపురం సేవకు వచ్చేటప్పుడు నాకు ఇక్కడ ఎవరు సహాయం చేస్తారనేది నిజంగా నాకు తెలియదు. మేము వచ్చామంతే, సేవ చేస్తూ వెళ్ళాం. ఇక్కడ విషయం ఏంటంటే, దేవుడు చెప్పాడా, నువ్వు అనుకుంటున్నావా? విధేయత ఉండాలి. ఏంటి విధేయత అంటే, అది శ్రమైనా బాధైనా కష్టమైనా ఎలా ఉన్నా, దేవా నువ్వు చెప్పావు నేను చేస్తాను, నువ్వేం అద్భుతం చేస్తావో నాకైతే తెలియదు, నువ్వేదో చేయబోతున్నావు. దేవుడు చేస్తాడు. కనుక దేవుడు చెప్పింది షరతులు లేకుండా మనం చేయాలి, విధేయత చూపాలి. పరిచారకులు అదే పని చేశారు కనుక అద్భుతం జరిగింది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అద్భుతం చూడాలనుకుంటున్నావా? దేవుడు చేస్తాడు, నమ్మండి. నేను ఈ దెబ్బ తగిలింది కదా, నిజంగా ప్రార్థన చేస్తున్నా, ప్రభువా అసలు నలభై రోజులు ఎలా పెట్టుకుని ఉండాలి నేను? ఎందుకు నలభై రోజులు ఎలా నన్ను పెట్టావు?
నువ్వేం చేయబోతున్నావు? ఏం అద్భుతం చేస్తావు? నేను నిన్న కూడా పండుకుని అదే ప్రార్థన చేస్తున్నా. ఏం చేయబోతున్నావు ప్రభువా? ఏం చేయబోతున్నావు? ఏం చేయబోతున్నావు? ఏం అద్భుతం చేస్తావు? ఏం ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నావు? నేను చేసుకోలేంది, నా శక్తికి మించిన కార్యాన్ని నువ్వేం చేయబోతున్నావు? నిజంగా ప్రార్థిస్తున్నాను నేను. ఆయన ఏం చేస్తాడో నాకు తెలియదు, అద్భుతం చేస్తాడు. ఎందుకంటే నేను ఆయన్ని నమ్ముతున్నాను. ఆయన నా జీవితంలో ఉన్నాడు. మొదట ఆయన నేను నమ్ముతున్నాను. ఆయన చేసే కార్యానికి నేను తల వంచుతున్నాను. కనుక నీ జీవితంలో అద్భుతం జరగాలనుకుంటే యేసుని ఆహ్వానించు. యవనస్తులారా, మీ చదువులోకి యెహోవాను ఆహ్వా యేసయ్యను ఆహ్వానించండి. నీ పెళ్లిలోకి యేసయ్యను ఆహ్వానించు. అలాగే నీ కుటుంబ జీవితంలోనికి యేసయ్యను ఆహ్వానించు. రెండవది, ఆయన దేవుడు నమ్ము. మూడవది, ఆయనకి తల వంచు. నీ జీవితాన్ని మరణమును మధురముగా జీవముగా మార్చగలడు. చేదు అనుభవాన్ని మధురమైనటువంటి అనుభవముగా మన దేవుడు మార్చగలడు. అట్టి కృప కృప కలిగిన దేవుడు మీకు దయచేయనుగాక. తలలు వంచండి, ప్రార్థిస్తాం.